నీ చిన్నతనం నుండి ఎన్నో కష్టాలను అనుభవించావు. చెప్పుకోలేని బాధలను, మరెన్నో ఇబ్బందులను, అవమానాలను ఎదుర్కొన్నావు. కన్నవాళ్ల చేతుల్లో నరక యాతన అనుభవించావు. ఇంట్లోని వారు ఇలాంటి బాధలకు గురి చేస్తారు అన్నది ఎవ్వరూ నమ్మలేని సత్యం. కానీ ఇది నీ జీవితంలో జరిగిన అక్షర సత్యం. నీ కన్న వాళ్లతో చాలా ఇబ్బందులు పడ్డావు. జీవిత ప్రయాణం కొనసాగిస్తూ ఎన్నో బాధలను, ఇబ్బందులను ఓర్చుకుంటూ వచ్చావు. చదువుపైన దృష్టిని సారించలేకపోయావు. ఆత్మస్థైర్యాన్ని కోల్పోయావు. నీ చుట్టూ ఉన్న స్నేహితులు, బంధువులు, ఇరుగు పొరుగు వారు వారి వారి తల్లిదండ్రులతో సంతోషంగా ఉన్నప్పుడు నేను ఎందుకు అలా లేను, నా తల్లిదండ్రులు ఎందుకు నన్ను బాగా చూసుకోవడం లేదు, నేను ఏమి తప్పు చేశాను అని నీ వయసు గల పిల్లల్ని చూస్తూ పలుమార్లు నీలో నీవు ప్రశ్నించుకున్నావు. ఎవరికీ చెప్పుకోలేని విధంగా మానసిక వేదనకు గురి అయ్యావు. చిన్ననాటి నుండి నీవు పడ్డ బాధలను మర్చిపోలేక, అవమానాలను తట్టుకోలేక ఈ జీవితం వద్దు అని తలంచిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. నీ బాధను గుండెల్లోనే దాచిపెట్టుకున్నావే కానీ ఏ రోజు ఎవరికీ బయట చెప్పుకోలేదు. కుటుంబ వ్యవహారం అలా ఎవరికైనా చెప్పుకుంటే నీ కుటుంబానికి అవమానం జరుగుతుంది అని భావించావు. ఇంటి గుట్టు నువ్వు ఎప్పుడూ రహస్యంగానే ఉంచావు. ఏనాడు బట్టబయలు చేసుకోలేదు. ఇంటి పరువు మర్యాదలను కాపాడుకుంటూ వచ్చావు. నీ మంచితనాన్ని ఇంట్లో వాళ్ళు ఏ రోజు అర్థం చేసుకోలేకపోయారు. ఎప్పుడూ నిన్ను అందరిలో చులకనగా చూసేవారు. ఎంత మంచి వారికి చెయ్యాలనుకున్నా నీవు చెడు వ్యక్తిలాగే వారికి కనిపిస్తూ వచ్చావు. పుట్టింట్లో ఎన్నో బాధలు అనుభవించిన నీవు అత్తగారి ఇంటికి వెళ్ళిన తర్వాతైనా సుఖపడతావని ఊహించావు. కానీ అక్కడ కూడా నీకు నిరాశే మిగిలింది. పెనం నుండి పొయ్యిలో పడ్డట్టయింది నీ పరిస్థితి. ఇటు తల్లిదండ్రుల ప్రేమలు లేక, అటు అత్తవారింటి ఆదరణ లేక, ఏ మాత్రం లేకపోయినా కట్టుకున్నవాడు నిన్ను అర్థం చేసుకుంటే చాలు అని భావించావు. కానీ అక్కడ కూడా నీకు నిరాశ మిగిలింది. ఎవరికీ చెప్పుకోలేనన్ని బాధలు, చీత్కారాలు, అవమానాలు దిగమింగుకుంటూ వచ్చావు. కడుపున పుట్టిన పిల్లల కోసం ఎన్నో త్యాగాలకు సిద్ధపడ్డావు. ఎన్నో కష్టనష్టాలను ఓర్చుకుంటూ వచ్చావు. పిల్లలను ప్రయోజకులను చేశావు. వారికి తగిన జీవితాన్ని నీ రెక్కల కష్టంతో అందించావు. కష్టాలు తీరాయి, ఎప్పుడైనా నేను సంతోషంగా బ్రతకవచ్చు అన్న నీ చిన్న కోరిక కూడా తీరలేని పరిస్థితులలో ఉన్నావు. నీ కష్టాన్ని గుర్తించేవారు ఎవ్వరూ లేరు. నీ కన్నీళ్లను తుడిచేవారు అంతకు లేరు. ఎవరి జీవితం వారిది, ఎవరి సుఖం వారిది, ఎవరి స్వార్థం వారిది. ఇది నేటి మనుషుల మనస్తత్వం, వారి స్వార్థపూరితమైన ఆలోచనలకు అద్దం పట్టే వ్యక్తిత్వం. నీవు అందరినీ గుడ్డిగా నమ్మి వాళ్లకు నీ ప్రేమను పంచావు.